హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్వీట్ బాదుషా. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే బాదుషా ఇంట్లోనే టేస్టీగా గోధుమ పిండితో హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు కావాల్సిన రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా గిన్నె తీసుకొని మనం కొలత ప్రకారం చేసుకుందామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో 2 కప్స్ పంచదార తీసుకుంటున్నాను. 2 కప్పులు గోధుమ పిండితో చేసుకుంటున్నాం ఇవాళ మనం, మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో హెల్తీగా. అలాగే 2 కప్పులకి 1 కప్పు వాటర్ పోసి, పాకం రాకపోయినా పర్వాలేదు కానీ కొంచెం పంచదార అంతా కరిగి కొంచెం మనం చేతికి కొబ్బరి నూనె రాసుకుంటే ఎలా జిగురుగా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం 3 యాలక్కాయలు దంచి వేసుకుంటున్నాను. మీరు పొడవైనా వేసుకోవచ్చు, కావాలంటే మీరు కలర్ కోసం కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా చేతికి అంటుకుంటే కొబ్బరి నూనె ఎలా కొంచెం జిగురుగా ఉంటుందో ఇలా ఉంటే సరిపోతుంది, మరి పాకం రాని అవసరం లేదు. చూసారా, ఇంక ఇది ఇంతేను. దీన్ని ఇంక ఇలా ఉన్నప్పుడు దీన్ని గ్యాస్ ఆపేసుకొని ఒక నిమ్మబద్ద, హాఫ్ నిమ్మబద్ద దీంట్లో పిండుకోవాలి. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత ఇది గడ్డ కట్టకుండా చిక్కబడకుండా ఉండటం కోసం ఖచ్చితంగా ఇదైతే స్కిప్ చేయకుండా ఈ నిమ్మకాయ పిండుకోండి. ఇలా పిండుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం బాదుషా పిండి రెడీ చేసుకుందామంట. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా కప్పుతో, ఏ కప్పుతో అయితే ఇందాక మనం పంచదార తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. చూసారా, 2 కప్పులు గోధుమ పిండి. మీకు బయట స్వీట్ షాప్లో లా రావాలి అంటే ఖచ్చితంగా మైదా పిండి తీసుకోండి. లేదు హెల్తీగా మంచిగా ఎలా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి తీసుకోండి. నేనైతే గోధుమ పిండి 2 కప్పులు తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ఇలా తీసుకుంటే అయితే గోధుమ పిండితో కూడా చాలా గుల్ల గుల్లగా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది. ఇదంతా పిండి ఇలా నెరుపుకున్న తర్వాత మనం దీంట్లోనే చూసుకొని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదు ఎందుకంటే ఇది స్వీట్ కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఇదైతే కంపల్సరీ వేయాలి ఫ్రెండ్స్. చూసుకొని బేకింగ్ సోడా వేసి ఇదంతా కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే కాగబెట్టిన ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చు. నా దగ్గర ఆయిల్ ఉంది కాబట్టి అది కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్లు మైనంగా వేసుకుంటున్నాను. చూసుకోండి, నేను వేసింది 2 టేబుల్ స్పూన్లే. చూసుకొని జాగ్రత్తగా ఇదంతా వేసి కొంచెం బాగా పిండి ఇలా ముద్ద చేస్తే ముద్దకు వచ్చేలా కలుపుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను పిండి ముద్ద చేసి. ఇలా పిండిని మనం చేతితో తీసుకొని ముద్ద చేసినప్పుడు ఎలా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు చూసుకొని జాగ్రత్తగా ఈ పిండిని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ హార్డ్గా కాదు, మరీ లూజ్గా కాదు, మీడియంగా కలుపుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. చాలా సింపుల్ టేస్టీ అండి. పిల్లలకు ఖచ్చితంగా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెద్దలు కూడా బాదుషాలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. ప్రతి ఒక్కరికి ఇష్టమే, స్వీట్ తినాలని ఉంటుంది కదా. అప్పటికప్పటికే 10 మినిట్స్లో రెడీ అయిపోయే ఈ బాదుషాలను తప్పకుండా ట్రై చేసుకోండి. అది చూసారు, ఇలా పిండి అంతా ఇలా మొత్తం కలుపుకొని దీన్ని మనం లోపల నుంచి కొంచెం మనం పెట్టే పాకం లోపలికి వెళ్ళాలి అంటే జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే ఇక్కడ ఒక టెక్నిక్ చేయాలి. పిండిని ఇట్లా రెండు పాయలుగా తీసుకొని రెండు ఇలా జాయింట్ చేస్తూ కలుపుతూ మళ్ళీ చేస్తూ ఇట్లా ఒక 10-15 మినిట్స్ సార్లు అన్నా చేయాలి. అంటే ఒక 10 సార్లు లేదా 15 సార్లు అన్నా చేయాలి. ఇలా చేయటం వల్ల బాగా పిండి గొల్లబారి లోపల కల్లా జ్యూస్ వెళ్ళి లోపల నుంచి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇట్లా చేయండి. చేసిన తర్వాత ఇది కనీసం ఒక అరగంట గంట పాటన్న పిండి నానాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అవి ఫాలో అవుతే చాలు. బాదుషాలు చేసుకోవటం చాలా ఈజీ. చూసారుగా, ఇదంతా ఇలా మళ్ళీ కలిపిన తర్వాత నేను పిండి అంతా ఇలా చేసి దీనిపైన కొంచెం ఆయిల్ రాసి, అంటే ఆరిపోకుండా గట్టి పడకుండా ఆయిల్ రాసేసి దీన్ని ఇలా ఒక అరగంట పాటు నేను పెట్టేశాను. మీరు మినిమం గంట అయినా పెట్టుకోవచ్చు, పర్లేదు. చూసారు, ఇదంతా ఇలా పెట్టేయాలి. టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అప్పుడే బాదుషాలు చాలా బాగా వస్తుంది. లేదంటే హల్వాలా తయారవుతుంది. చూసారా, ఒక అరగంట తర్వాత ఇదంతా నేను ఇట్లా చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని చూపిస్తున్నాను. మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. చిన్న బాదుషాలు కావాలంటే చిన్న బాదుషాలు, పెద్దవి కావాలంటే పెద్దవి. మీకు రెండు చూపిస్తున్నాను చూడండి. చిన్నగా కావాలంటే కొంచెం పిండి ఇట్లా తీసుకొని ఇలా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవటమే, చాలా సింపుల్. లేదు మాకు ఇలా వద్దు, కొంచెం పెద్దవి కావాలంటే ఇంకొంచెం పిండి ఎక్కువగా తీసుకొని చూసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంత పిండి తీసుకొని చేసుకోండి, అప్పుడు కొంచెం పెద్ద సైజులో వస్తాయి. ఇలా మనం వేలుతో ప్రెస్ చేయటమే. రెండు సైడ్లు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, లేదంటే ఒక సైడే. నేను ఇట్లా క్లోజ్ చేస్తున్నాను, కానీ అవసరం లేదు. అట్లా క్రాక్స్ లాగా ఉంటేనే అవి మంచిగా లోపల నుంచి గుల్లబారుతూ మంచిగా వస్తాయి. చూసారా, పిండి కూడా చాలా పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయ్యింది. అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకోవటమే. సేమ్ ఇలా పిండి చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ పిండిని బాల్స్లా చేసుకొని ఇట్లా ఫింగర్ ఏల్తో నొక్కి పెడితే చాలు. అన్ని బాదుషాలు ఇంక ఇంతే చేసుకొని పెట్టుకోవటమే. చూసారా, నేను అన్నీ ఇలా రెడీ చేశాను కదా. మనం ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రైకి రెడీ చేద్దామండి. ఇక్కడ డీప్ ఫ్రై చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అన్నీ ఇలా చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. నా దగ్గర నేను చిన్నది పెట్టుకుంటున్నాను, కానీ మీరు కొత్తగా చేసేవాళ్ళు అయితే కొంచెం పెద్దది పెట్టుకోండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అన్నాను కదా, ఏంటి అంటే ఇక్కడ గ్యాస్ వెలిగించి ఆయిల్ వేసి నేను ఇక్కడ ఆయిల్ పోసాను కదా. ఇది మనం ఏలు పెట్టి వేడి ఎంతైతే తట్టుకోగలుగుతాం గోరెచ్చగా, అలా ఉన్నప్పుడు మనం బాదుషాలు వేయాలి. ఇదేనండి, ఇది మిస్ అయ్యారంటే మాత్రం బాదుషాలు చేతగావు. ఖచ్చితంగా ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా గోరు ఎచ్చగా ఉన్నప్పుడు మనం వేడిని పట్టుకోగలిగినప్పుడు అప్పుడు ఈ బాదుషాలు వేస్తే, ఇలా ఉన్నప్పుడు ఇవేమవుతాయి అంటే అవంతటికి అవే లోపల నుంచి ఉడికి పైకి తేలుతాయండి. అప్పుడే బాదుషా లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా, మొత్తం ఇలా పైకి తేలినాయి కదా. ఇప్పుడు మీడియంలో పెట్టుకొని మంట ఇప్పుడు మనం అటు ఇటు రెండు సైడ్లు కాలేలా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పైకి వచ్చిన తర్వాతే మనం గెంటె పెట్టాలండి. అలా కాకుండా ముందే పెట్టేశారంటే మొత్తం విడిపోతుంది, సరిగా రావు. చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి. ఇలా ఫాలో అయినప్పుడే పర్ఫెక్ట్ అయిన బాదుషాలు మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూసారా, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ ఫ్రై చేస్తున్నాను. మంట మీడియం సైజులో పెట్టుకొని ఇలా మొత్తం అన్ని బాదుషాలు గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా సింపుల్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో బాదుషాలు ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు నా వీడియోలు చూస్తున్నారని నేను నమ్ముతాను. అలాగే నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే చూసారా, ఇక్కడ బాదుషాలన్నీ పర్ఫెక్ట్గా గుల్లబారుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇవన్నీ తీసుకొని మనం ఇక్కడ పక్కన పాకం ఉంది కదా, ఆ పాకం వేయాలి. అలాగే మనం పాకంలో ఈ బాదుషాలు వేడిగా ఉన్నప్పుడు వేసేయాలి. అంతేకాదండి, మనం చేసిన పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు. ఒకవేళ అయిపోతే వేడి చేయండి లైట్గా. అలా ఉన్నప్పుడే బాదుషాలకి లోపల నుంచి పాకం పడుతుంది. చల్లగా అయిపోతే పాకం పట్టదు. కొంచెం గోరెచ్చగా చేసుకున్న తర్వాత చేయాలి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ బాదుషాలని సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే చేసుకోండి. చూసారా, ఒక పక్క పాకం పట్టాక ఇంకొక పక్క వేసుకొని తిప్పుకొని తీసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 5 మినిట్స్ అట్లోంచి తీసేయటమే. 5 మినిట్స్ కూడా అవసరం లేదు, వేడి మీద వేస్తాం కాబట్టి ఒక 2-3 నిమిషాలు అట్లా వేసి తీసేయటమే. నాకైతే 2 నిమిషాలు అలా వేసి ఇలా తీసాను, చాలా పర్ఫెక్ట్ అయింది. అలాగే ఇక్కడ ఆయిల్ వేడై ఉంది కదా, నేను గ్యాస్ కట్టేశాను. కట్టేసి ఇప్పుడు వేస్తున్నాను. ఇవి వేసినాక సేమ్ ఇవి కూడా పైకి తేలినప్పుడు అప్పుడు మనం గ్యాస్ మళ్ళీ ముట్టించుకొని అప్పుడు చేసుకోవాలి. నేను గ్యాస్ పూర్తిగా ఆపేసాను చూడండి, ఇక్కడ గ్యాస్ ఆఫ్లోనే ఉంది. ఆ వేడికి ఆ బాదుషాలు పైకి రావాలి. అవి పైకి ఎప్పుడైతే తేలుతాయో అప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమ్ బాదుషాలన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోండి, పిల్లలకి పెట్టండి, మీరే ఇష్టంగా కూడా తినండి. ఇక్కడ 3 నిమిషాలు అయింది. నేను ఇక్కడ పాకం నుంచి బాదుషాలు తీస్తున్నాను చూడండి, ఎంత జ్యూసీగా లోపల నుంచి జ్యూసీ జ్యూసీ పైన క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. అన్ని బాదుషాలు ఇలాగే తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసి ఈవినింగ్ కానీ ఎప్పుడు స్వీట్ తినాలంటే అప్పుడండి, ఈవినింగ్ అట్లానేం లేదు కదా, స్వీట్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేయండి. చూసారా, ఇవన్నీ పైకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకోవాలి. ఇవి ఇలా పైకి తేలినప్పుడే మనం చూసుకొని గంట పెట్టాలండి, లేకపోతేనా మొత్తం హల్వా అయిపోతుంది. ఎందుకు ఇన్నిసార్లు చూస్తున్నానంటే ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఈ బాదుషాలు పర్ఫెక్ట్గా రావాలంటే టిప్ ఇదేనండి.
మనం ఆయిల్లో వేసినప్పుడు అవంతటికి అవి పైకి తేలే వరకు వాటికి సమయం వేయాలి. చూసారా, ఇప్పుడు మీడియం సైజులో పెట్టి రెండు వైపులా వచ్చేలా కాల్చుకోవాలండి. సేమ్ ఇంతే. చూసారా, ఇవి కూడా రెడీ అయిపోయింది. ఇవి కూడా పాకంలోకి వేసుకొని మొత్తం చెప్పాను కదా, 2-3 నిమిషాలు అలా పాకంలోంచి తీసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇంకా జ్యూసీగా కావాలంటే ఒక 5 నిమిషాలు ఉంచుకోండి, క్రిస్పీగా కావాలంటే 3 మినిట్స్ ఉంచుకోండి. ఇలా అన్నీ సర్వ్ చేసి ప్లేట్లో పెట్టుకొని మన ఇంటికి వచ్చిన వారి గెస్టులకు కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చూద్దామంటే లోపల నుంచి ఎలా వచ్చిందో. పైన అయితే చాలా క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా భలే ఉంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.